Assembly సమావేశాలకు హాజరయ్యేందుకు టీడీపీ ఎమ్మెల్యే Nandamuri Balakrishna ఈ రోజు ఉదయం గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. ఆ సమయంలో మీడియాతో మాట్లాడిన ఆయన ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై తప్పుడు ప్రచారం చేసేదెవరో ప్రజలందరికీ తెలుసని అన్నారు. ఈ తప్పుడు ప్రచారాన్ని వారే పట్టించుకోనప్పుడు నేనెందుకు పట్టించుకోవాలంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
సార్, షర్మిలపై మీరే అసత్య ప్రచారం చేపిస్తున్నారు జగన్ ఆరోపిస్తున్నారు సార్. షర్మిలపై మీరే అసత్య ప్రచారం చేపిస్తున్నారు ఆరోపిస్తున్నాడు సార్ జగన్.
అంటే వాళ్ళు పట్టించుకోనప్పుడు నేను ఎందుకు పట్టించుకోలే?
ఇదిలా ఉంటే నటుడు ప్రభాస్తో తనకు ఎలాంటి రిలేషన్ లేదని తాజాగా మరోసారి షర్మిల స్పష్టం చేశారు. తన పిల్లలపై ప్రమాణపూర్వకంగా ప్రభాస్ ఎవరో తనకు తెలియదని అన్నారు. తనపై బాలకృష్ణ ఇంటి నుంచే తప్పుడు ప్రచారం జరిగిందని జగన్ చెప్పారని ఆమె ఆరోపించారు. ఈ నేపథ్యంలో Balakrishna వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.
మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని, అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా? నేను ఏ రోజైతే కేసు పెట్టానో ఇలా జరిగింది, నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు. ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో, నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నా.
అలాగే వైసీపీ వాళ్లు అసెంబ్లీకి హాజరు కాకుండా మనుషులను పెట్టుకున్నారంటూ బాలయ్య ఎద్దేవా చేశారు. ఇవాళ కూడా వాళ్లు అసెంబ్లీకి రాకుంటే బాగుంటుందని తెలిపారు.
సార్, అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యే ఎవరు హాజరవట్లేదు సార్.
మరి వాళ్ళేగా వాళ్ళ మనుషులు కూడా పెట్టారుగా పోటీలో, పోటీలో పెట్టి వాళ్ళు తిన్నారు. ఒక్కరు వచ్చి వస్తారు పాప, వాళ్ళ స్వార్థం కోసం లోపలికి. అయినా ఎంత వృధా ప్రయాస. వాళ్ళు ఇవాళ కూడా రాకుండా ఉంటే బాగుంటుంది. వాళ్ళు ఇవాళ కూడా రాకపోతే బాగుంటుంది.